నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రేపు ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి పోలింగు. మరి ఇప్పటికే ఈ రోజంతా రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్ కేంద్రాలకి పోలింగ్ సామాగ్రిని తరలించే పనిలో ఎన్నికల అధికారులు, సిబ్బంది సర్వసన్నద్ధంగా ఉన్నారు. ఇప్పటికే పోలింగ్ కేంద్రాలకి మరి సామాగ్రి కూడా పోలీసు బలగాలతో వెళ్ళిపోయాయి. జిల్లా వ్యాప్తంగా చూస్తే ప్రతి జిల్లాలో సమస్యాత్మక గ్రామాల్ని యంత్రాంగం గుర్తించారు. పోలీసు బలగాలు దానికి తగ్గట్టుగానే అక్కడ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎవరు కూడా రోడ్ల మీదకి వచ్చి విచ్చలవిడిగా దౌర్జన్యాలు, గొడవలు చేసే ప్రయత్నం చేస్తే ఎవరిని ఉపేక్షించ వెంటనే వారిని పోలీసులు అదుపులో తీసుకునే విధంగా ఎన్నికల అధికార యంత్రాంగం అన్ని జిల్లాల్లో ఆ విధంగా ఏర్పాట్లు చేశారు. ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద ఎక్కడ కూడా గుమిగూడి ఘర్షణ వాతావరణం తలెత్తే విధంగా ఎవరన్నా వ్యవహరిస్తే చట్టపరమైన చర్యలు తప్పని చెప్పి ఎన్నికల అధికారులు ప్రకటిస్తున్నారు. అంతేకాకుండా ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద మరి పోలింగ్ సిబ్బంది, పోలీసులు సకాలంలో, అంటే ఉదయం 7 గంటలకి, రేపు 7 గంటలకి పోలింగ్ స్టార్ట్ అయ్యే ముందు మాక్ పోలింగ్ జరుగుతుంది పొద్దుడే. మరి ఆ మాక్ పోలింగ్ కూడా సక్రమంగా చూసి 7 o'clockకి ప్రజలందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకునే విధంగా ఏమైతే ఈవీఎంలు ఉన్నాయో అవన్నీ కూడా సిద్ధం చేసుకుని పోలింగ్ సిబ్బంది ఎక్కడికాడే అన్ని రకాల ఏర్పాట్లు చేసే విషయంలో యంత్రాంగం ప్రొద్దున్న నుంచి ఇప్పటికి కూడా ఆయా పోలింగ్ కేంద్రాలకి వెళ్ళే సామాగ్రిని మరి ప్రతి జిల్లాలో జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, పోలీస్ అధికారులందరూ కూడా డిఎస్పీలు అన్ని జిల్లాల్లో ఎక్కడికక్కడ కేంద్రాలకు వెళ్ళి దగ్గరుండి పోలింగ్ సామాగ్రిని పోలింగ్ కేంద్రాలకు పంపించే ఏర్పాట్లో నిమగ్నమై ఉన్నారు. మరి గ్రామీణ ప్రాంతాల్లో పోలింగు ఏర్పాటు చేసిన ప్రాంతాలకి పోలింగ్ సిబ్బంది వెళ్ళినప్పుడు మరి అక్కడ గ్రామస్తులు వారందరూ కూడా పోలింగ్ సిబ్బందికి పూర్తి స్థాయిలో సహకరించే విధంగానే గ్రామాల్లో పోలీస్ కవత్తు, అంటే రోడ్ల మీదకి వచ్చి అల్లరి చేసే ప్రయత్నం చేస్తే పోలీస్ యాక్షన్ ఉంటుందని ఆ సమస్యాత్మకమైన గ్రామాల్లో పోలీస్ కవత్తు కూడా నిర్వహిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో సర్వం రేపు జరిగే పోలింగ్కి ఆంధ్రప్రదేశ్ కూడా అన్ని ప్రాంతాలు సర్వం సిద్ధంగా ఉన్నాయి. జిల్లా యంత్రాంగం అన్ని రకాల ఏర్పాట్లని దాదాపుగా పూర్తి చేసింది. సిబ్బంది ఆయా సామాగ్రిని తీసుకుని ఆయా పోలింగ్ కేంద్రాలకి ఆల్రెడీ చాలా వరకు వెళ్ళిపోయారు. ఇంకా సాయంత్రం లోపు వెళ్ళడానికి కూడా జిల్లా యంత్రాంగం దగ్గరుండి వారిని వివిధ వాహనాలు ఏర్పాటు చేసి ఆ వాహనాలు ఆ ప్రాంతాలకు తరలించే పనిలో జిల్లా యంత్రాంగం నిమగ్నమైంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.